అగుపడినాడు నాదా ప్రాణేశ్వర.
అవును కదా భార్య.
మరి తెలియదు ఆలోచించినాదా మోహన. ఓ నీ కోసం ఎంతో వెతికాము దేవా శ్రీ వెంకటరమణ, ఒకసారి మాము లాలించవా. ఓ
ఓ నీకు
ఎత్తైన ఏడు కొండల నడుమ
అయిన వేడు కొండల
మిలమిల మెరిసేటి నీ కొండ పైన పలుమారు గోవింద గోవిందయనదు, పలుమారు గోవింద గోవిందయనదు, భక్తుల హృదయాల నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒకసారి మాము లాలించవా. ఓ దేవాది దేవా సూత్రధార నీలమేఘ శ్యామకుడైనా
దేవాతి దేవా సూత్రధార నీలమేఘ శ్యామకుడేరా.
కరుణించరావ కాపాడు దేవా,
ఆ
కరుణించరావ కాపాడు దేవా, భక్తుల హృదయాల నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒకసారి మాము లాలించవా. ఓ ఒకసారి మాముర లాలించవా. ప్రాణేశ్వర, అలా కనిపించుట పట్టణవాసమే కదిరికోగిలి పట్టణం.
భార్య. ఆహా, అవును,
అక్కడ కనిపించుట గాలి గోపురములే ఆ కదిరి దేవుని దేవాలయం.
గాలి గోపురములే. అవును కదా,
ఇప్పుడే నేను ఆ దేవుని కేతించి ఆ దేవునికి పూజలు చేసి ఆ దేవుని చెంత వరపడేదను.
వేచించి చేసి ఆహా, నీ ఆజ్ఞ మేర ప్రకారంగానే బామా.
ఇక మీరు విశ్రాంతి తీసుకున్నదా ప్రాణేశ్వర?
నాడు చిన్నాగిరెడ్డి అద్దాల మేడ చేరి, అవును అద్దాల మేడ చేరినాడు.
జనార్దన మోక్షమొసగుము జనార్దన. ఔర చల్లగా ఎలగరావయ్యా. ఔర మురళి మోహన గరుడ వాసన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. ఏ గణే ఆ చల్లగ రావయ్యా కృష్ణ మెల్లగ రావయ్యా. ఆహా ఎంత ఎత్తు పరగినావు, ఏమి నామా పెట్టినావు, కొంత మేలనుగా కృష్ణ పలుకరావయ్యా, మెల్లగ రావయ్యా కృష్ణ మెల్లగ రావయ్యా. ఆ మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
అధికారమున గోవిందో.
అదేవిధంగా గుండ్లపల్లి గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్ళకు, మా సాటి కళాకారుల కళాబంధములు, నేటి శుభచాటానికి ముఖ్య కారకులు గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులైనటువంటి నీలావతమ్మ ఆత్మశాంతి కోరుతూ వారి తల్లిదండ్రులు, అత్తమామలు, భర్త, బిడ్డలు, వారి బంధుమిత్రులంతా కలిసి అన్నదానముతో హరినామస్మరణతో శ్రీ శ్రీ పతివ్రత సాసవల చిన్నమ్మ చరిత్రను ఏర్పాటు చేయబడింది. కానీ మా కథందు కానీ, హార్మోనందు కానీ, తపలందు కానీ, తాళమందు కానీ, కాలి గజ్జేందు కానీ, మా నోటి పలుకులందు కానీ ఎన్ని తప్పు ఒప్పులు వచ్చినా మీ కన్న బిడ్డలుగా భావించి కథను జయప్రదం చేసి నీలావతమ్మ ఆత్మశాంతికి వైకుంఠ ప్రాప్తి చేయవచ్చని కోరుకుంటున్నాం. మాకు ఈ కథా కాలక్షేపం ఈ గ్రామానికి రావడానికి ముఖ్య కారకులు గౌరవనీయులు పెద్దలు మల్లికార్జునన్న గారు కూడా మాకు ఫోన్ చేసి ఈ కార్యక్రమానికి రప్పించిన వారికి కూడా ఈరోజు శుభోదయం. గురు పౌర్ణమి, ఈరోజు గురు పౌర్ణమి సందర్భమున ఈ కార్యక్రమం జరిపించిన మీ అందరికీ, కథ చెప్పించిన వారికి, చెప్పిన వారికి, విన్న వారికి అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు, సకల సంపదలు, ఆయురారోగ్యములు, కలకాలం పరమాత్ముడు కలకాలం చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. ఇదే పనికాల సమయమున మాది మదనపల్లి. మేము CHINNAMMAKATHA, చెంచు నాటకము, దేశింగరాజు కథ, బ్రహ్మయ్య గారి జీవిత చరిత్ర, కోలాటం, చెక్కభజన, కీలుగురాలు, పదహైదు కళారూపాలు నేర్చినటువంటి మా బృందం అండి. మీకు ఎవరికైనా మా అడ్రస్ కావాలంటే ఈ మంగళారతితో తట్టతో మాదిరిగా విజిటింగ్ కార్డులు వస్తున్నాయి. అవసరం ఉన్న వాళ్ళు ఎవరిని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. బాబు.